సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రఘుత్తరపల్లిలో వార్డు స్ధానానికి పోటీ చేస్తున్న మహిళా అభ్యర్థి భర్త విచిత్ర హామీ ఇచ్చారు. నా భార్యను వార్డు మెంబర్గా గెలిపిస్తే నా వార్డు పరిధిలోని పురుషులందరికీ ఐదేళ్ల పాటు ఉచితంగా కటింగ్, షేవింగ్ చేస్తారని తెలిపారు. అలాగే వార్డును అభివృద్ధి చేస్తా అని చెప్పారు. ఆయన హామీ చుట్టుపక్కల గ్రామాల్లో తెగ వైరల్ అవుతుంది.
వార్డు సభ్యులు అందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించగలరని వార్డు సభ్యులకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డులో ఉన్న వాళ్ళందరూ కొంతమంది ఉన్నవారు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. కాబట్టి నా వృత్తి మంగలి వృత్తి కాబట్టి మేము అందరికీ నా వార్డు సభ్యులందరికీ మగవాళ్ళకి ఫ్రీగా కటింగ్ గడ్డలు చేయ చేయదలుచుకున్నాను. ఎందుకంటే అందరు సమానంగా చూద్దామని చెప్పేసి నా గ్రామం మా వార్డులో చూద్దామని చెప్పేసి అట్లా చేద్దామని చెప్పేసి అట్లా దాంతోపాటు మా వార్డు చాలా వెనుకబడ్డది కాబట్టి దాన్ని కొంచెం ముందుకు తీసుకు ఆదర్శ వార్డుగా ప్రభుత్వంపల్లి గ్రామంలో ఆదర్శ వార్డుగా వార్డు సభ్యులు అందరూ కలిసి భారీ మెజారిటీతో గెలిపించగలరని వార్డు సభ్యులకు తెలియజేస్తున్నాను. అదే.